ఆంధ్రప్రదేశ్లో 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అద్భుత ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇందులకు ముఖ్య కారణం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారని అందరికీ తెలుసు. దీంతో ఒక్కసారిగా ఆ రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి పేరు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మారుమోగిపోయిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి ఎన్డీఏ ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించడానికి ఆయన పలు శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా 2029లో ఒంటరిగా పోటీ చేస్తారని, తద్వారా సీఎం అవుతారంటూ కొన్ని రోజులుగా వార్తలు వైరల్ అవుతున్న వేళ వీటిపై సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తుండగా తాజాగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి KCR గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ఇండియన్ పాలిటిక్స్లోనే గట్స్ ఉన్న లీడర్గా పవన్ కళ్యాణ్ గారు దూసుకెళ్తున్నారు. డిప్యూటీ సీఎం గొప్ప నాయకుడయ్యా, 2029లో విజయం ఆయనదే, రాసి పెట్టుకోండి, నేను ముందే చెప్పేస్తున్నా అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట మాజీ ముఖ్యమంత్రి KCR గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఇటు రాజకీయాలు అటు సినిమాలంటూ వెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే దసరా సందర్భంగా సెప్టెంబర్ 25వ తేదీన ఓజీ సినిమా గ్రాండ్గా మన ముందుకు వచ్చిన విషయం విదితమే.